ఇప్పుడు మనం ఈ ఢాబా Style పల్లీల చట్నీని ఇడ్లీలో కానీ దోశల్లో కానీ ఇలా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పల్లీల చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనం ఢాబా Style పల్లీల చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ పల్లీల చట్నీ దోశల్లో కానీ బోండాలో కానీ అన్ని టిఫిన్స్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం పల్లీల చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం తగినంత నూనె పోసుకోవాలండి. నూనె వేడెక్కాక ఇప్పుడు నూనె బాగా వేడైపోయిందండి. ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 5-6 ఎండుమిరపకాయలు, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, అన్నీ కూడా కొంచెం జీలకర్ర, ఇవన్నీ కూడా మిక్స్ చేసి ఈ ఆయిల్లోకి వేస్తున్నానండి. ధనియాలు అర టేబుల్ స్పూన్, మెంతులు అర టేబుల్ స్పూన్, 5-6 ఎండుమిరపకాయలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ మిక్స్ చేసేసి ఈ ఆయిల్లోకి వేసేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలండి. ఒక 1 మినిట్ అలాగా వేయించేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనము పల్లీలను వేసుకుందామండి. ఒక 3 టేబుల్ స్పూన్లు పల్లీలు తీసుకున్నానండి. ఆ పల్లీలు ఈ తాలింపులకు వేస్తున్నాను. ఇప్పుడు పల్లీలు వేసిన తర్వాత అర టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూను మినపప్పు తీసుకున్నానండి. ఇవి రెండు కూడా ఈ పల్లీల్లోకి వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక 2 నిమిషాలు బాగా వేగనివ్వాలండి. వేయించి పక్కన పెట్టేసేసుకుందాం. ఇలా అన్నీ బాగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ పల్లీలన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనము ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసేస్తున్నాను.
తర్వాత ఒక టమాటోని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమాటో ముక్కల్ని అన్నీ కూడా ఈ ఆయిల్లోకి వేసేసుకోవాలి. తగినంత చింతపండు వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇలా అన్నీ కూడా బాగా వేయించేసుకున్నాం. ఇలా అన్నీ కూడా ఒక 2 నిమిషాలు బాగా వేయించేసుకున్నామండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా పల్లీలన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. పల్లీలు, ఎండుమిరపకాయలు అన్నీ ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్చర్లోనే మనము ఇందాక వేయించి పెట్టుకున్న టమాటా ముక్కల్ని, ఉల్లిపాయల ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసేసానండి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చడిని మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని దోశల్లో కానీ, వడల్లో కానీ, బోండాలో కానీ, టిఫిన్స్ అన్నిట్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. టిఫిన్స్ అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి ఈ హోటల్ స్టైలు, ఈ ఢాబా Style పల్లీల చట్నీ. మీరు కూడా ఇంట్లోనే ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.